హాయ్ పిల్లలు, అందరూ కథ వినడానికి సిద్ధంగా ఉన్నారా? ఈరోజు మనం ఒక అల్లరి పిల్ల విన్ని కథ తెలుసుకుందాం. అనగనగా ఒక అందమైన పల్లెటూరులో 8 ఏళ్ల విన్ని అనే ఒక అల్లరి పిల్ల ఉండేది. ఏదైనా కొత్తగా ఆలోచించి అల్లరి చేయడం తనకు అలవాటు. ఒకరోజు విన్ని వాళ్ళమ్మ, నువ్వు స్నేహితులతో ఆడుకుంటూ ఆ నది వైపుకు వెళ్ళొద్దు, ఆ నది చాలా ప్రమాదమైందని చెబుతుంది. దాంతో నది దగ్గరకు వెళ్లాలన్న ఆలోచన కలిగి స్నేహితులతో ఆడుకునే సమయంలో నది దగ్గరకు వెళుతుంది. నదిని చూసి విన్ని ఆశ్చర్యపడి నదిలోకి దిగి ఆడుకోవాలని ఆశపడుతుంది. విన్ని ఆశపడినట్టే నదిలోకి దిగి ఆడుతుండగా స్నేహితులందరూ చూసి ఆశ్చర్యపోతారు. ఈ సందడిలో విన్ని నదిలో ఆడుతుండగా మెల్లమెల్లగా నది లోపలికి వెళ్తున్న విషయం గమనించదు. ఈ లోపు అటువైపుగా వెళుతున్న ఒక పెద్ద ఆయన విన్నీని చూసి నదిలో మునిగిపోతున్న తనని కర్ర సహాయంతో బయటకు తీసుకువచ్చి వాళ్ళమ్మకు అప్పగిస్తాడు. వాళ్ళమ్మ తడిబట్టలతో ఉన్న విన్నీని తుడిచి ఒద్దికగా దగ్గరకు తీసుకుని ప్రేమతో దుప్పటి కప్పి, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలమ్మా అని చెబుతుంది. ఈలోగా వాళ్ళ నాన్నగారు రాగానే ముగ్గురూ కలిసి భోజనం చేసి సంతోషంగా కబుర్లు చెప్పుకుంటారు. సమస్య నుండి బయటపడిన విన్ని తర్వాత రోజు తన స్నేహితులతో జరిగింది చెబుతూ పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి అని, సమస్యలను కోరి తెచ్చుకోకూడదు అని, మితిమీరిన అల్లరి మంచిది కాదని స్నేహితులకు వివరిస్తుంది. కథలో నీతి ఏమిటంటే, పెద్దల మాటలు వినడం అంటే వాళ్ళని మనం గౌరవించడం కన్నా ప్రేమిస్తున్నట్లు అర్థం. Thank you పిల్లలు.